క్లాప్స్ కొట్టండి. ఇంకొకరు రండి, ఇంకొకరు రండి. ఇటు రావాలి, ఇటు రావాలి, ఇటురా.
అటెళ్ళు అటెళ్ళు అటెళ్ళు.
మళ్ళీ అటు నడుచుకో. బిద్ది మీద ఎక్కడ చూస్తున్నావు? ఆ, మళ్ళీ బిద్ది మీద నడవాలి. క్లాప్స్ కొట్టండి. అవినాష్ నడువమ్మా, నువ్వు నడు. లేదా అలా నడవకూడదు, మళ్ళీ బిద్ది మీద నడవాలి. క్లాప్స్ కొట్టండి. ప్రభు రా, ప్రభు ఇక్కడ రా, ఇట్రా ప్రభు దా, రావాలి, ఇటు రావాలి, నా దగ్గరికి రావాలి, ఇక్కడ రావాలి ఫస్ట్. ఇటు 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 ఇటురా.
అటుకోరా అటు నుంచి.
ఉమ్. ఆ, ఇప్పుడు నడు, ఇటు నుంచి అటు నడు. బిద్ది చూడు. ఉమ్, తీసుకో తీసుకో, మళ్ళీ నడు, బిద్ది మీద నడుచుకురా. బిద్దేది? క్లాప్స్ కొట్టండి. ఆరాధ్య, విత్తాంశు దా. విత్తాంశు అలాగా నువ్వు నడిచేది? క్లాప్స్ కొట్టండి. ఆరాధ్య దా, ఇట్లా ఇక్కడ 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 బిద్ది మీద నడు, నీట్గా బిద్ది మీద నడవాలి. అది చూడండి తను ఎలా నడుస్తుంది చూడండి. ఆ, మళ్ళీ చూడండి ఎలా నడుస్తుంది, బిద్ది మీద నడుస్తుంది చూసారా? క్లాప్స్ కొట్టండి. విన్సీ నువ్వు నడిచావా? మరి నడు. విత్తాంశు చూడు. క్లాప్స్ కొట్టండి. విత్తాంశు ఇప్పుడు రా, ఇట్రా. ఇందాక అక్క నడిచింది, ఇటు ఇటు ఇట్రా. అక్క నడిచింది చూసావా ఇందాక? చూసావా? ఇప్పుడు అట్లా నడు, నిదానంగా, నిదానం నిదానం అని చెప్పా కదా. క్లాప్స్ కొట్టండి రా.